హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మామిడికాయ పచ్చి పులుసుని చూపిస్తానండి. అన్నంలోకి ఈ పచ్చి పులుసు వేసుకుని పక్కన ఫ్రై నలుచుకుని తింటే చాలా బాగుంటుందండి. ముందుగా మామిడికాయల్ని 4 తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి గిన్నెలోకి తీసుకోవాలి. తగినన్ని వాటర్ వేసుకుని కుక్కర్లో పెట్టుకుని కానీ లేదంటే విడిగా స్టవ్ మీద పెట్టుకుని కానీ ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత స్కిన్ ఇలాగా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. కొద్దిగా చల్లారిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా టెంకల నుంచి గుజ్జుని సెపరేట్ చేసుకోవాలి. ఈ మామిడికాయ పచ్చి పులుసుని కాల్చి అయినా చేసుకోవచ్చండి. పొయ్యి మీద గ్రిల్ ప్యాన్ పెట్టుకుని మామిడికాయల్ని కాల్చుకునైనా మామిడికాయ పచ్చి పులుసుని చేసుకోవచ్చండి. అది కూడా మన ఛానల్లో ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. ఇప్పుడు ఇలా మామిడికాయ గుజ్జుని రెడీ చేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను లేదంటే 2 స్పూన్లు బెల్ల పొడిని వేసుకోవాలండి. బెల్లం వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసుల వాటర్ వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ సీజన్లో వచ్చే పచ్చి మామిడికాయలతోటి ఈ విధంగా పచ్చి పులుసుని చేసి చూడండి, చాలా బాగుంటుంది. స్టవ్ మీద పోపు కోసం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకున్న తర్వాత చిటికెడు ఇంగువను వేసుకోవాలి. ఈ పోపు అంతా ఇలా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకుని వేసుకుని ఈ పోపుని ఈ పచ్చి పులుసు మిశ్రమంలో వేసుకోవాలి. ఒక పావు స్పూను వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న మెంతి పొడిని వేస్తున్నానండి. ఈ మెంతి పొడి వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి పులుసులో కానీ లేదంటే మజ్జిగ పచ్చళ్ళలో కానీ ఇలా వేయించిన మెంతి పొడిని వేయడం వలన రుచి చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మెంతులని డ్రై ప్యాన్లో ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు పచ్చి పులుసులో కానీ మజ్జిగ పచ్చడి, మజ్జిగ పులుసులు చేసినప్పుడు వేసుకుంటే బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.